బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈరోజు బాపూజీ అవతరణ దినోత్సవ సందర్భంగా మరి మా ఇస్తున్నటువంటి దివ్య సందేశము, అహ్మదాబాద్లో బాపూజీ అవతరణ దినోత్సవం యొక్క వేడుకలు, పరం శాంతి దినోత్సవం యొక్క వేడుకలు ఈ యొక్క వీడియోలో మీరు చూడండి. మా బాపూజీ అవతరణ గురించి చెప్తూ ఉన్నారు. బాపూజీ ఈ భూమి మీదకి ఎందుకు అడుగు పెట్టారు, భూమి పైన ఎందుకు అడుగు పెట్టారు అంటే అయస్కాంత శక్తి అప్పటి నుండి పూర్తిగా భూమి మీదకి రావటం ప్రారంభించింది. మన యొక్క డ్యూటీ కూడా విశ్వాన్ని మార్చటం కోసమే. అందుకని విశ్వాన్ని మార్చండి, పరం శాంతి పరం శాంతి పరం శాంతి వైబ్రేషన్స్ని పంపించడమే మన డ్యూటీ. అందుకే పరం శాంతి దినోత్సవంగా అవతరణ దినోత్సవాన్ని మనం మార్చేశాము. బాపూజీ కూడా అనంత కోటి శుభకామనలు మనకు శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నాము. పరంపరం మహాశాంతి. ఈరోజు మీరందరూ కూడా పరం శాంతి వైబ్రేషన్స్ని పరం శాంతి మంత్రం ద్వారా మనసా వాచ కర్మణ సంకల్పం తోటి కూడా మీరు ఇవన్నీ చేశారు అనుకుంటున్నా అంటున్నారు మా. ఈరోజు పరం శాంతి దినోత్సవంలో మీరు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోండి, ఎంత కావాలంటే అంత పంచండి. అంటే ఏంటి, ఈ పూర్తిగా మన లోపల ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోవాలి. వచ్చేటువంటిది అనే మరి అనేక జన్మల నుండి ఏవైతే తీసుకొని వచ్చామో అవన్నీ కూడా సమాప్తం అయిపోవాలి. ఎందుకంటే ఇంకా జన్మ అనేది లేదు. ఇప్పుడే సమాప్తి చేసుకోవటం కోసం బాపూజీ మనకు బేహద్దు జ్ఞానంను ఇచ్చారు. బాపూజీ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎందుకు అవతరించారు. బేహద్ ఆత్మల్ని మేల్కొల్పటం కోసమే బాపూజీ వచ్చారు. భూమి మీదకు బేహద్ ఆత్మలు వచ్చి మాయ ప్రపంచంలో ఇరుక్కుపోయారు. ఆవరణలో పంచతత్వాల్లో మాయ ప్రపంచంలోనే ఇరుక్కుపోయారు. నేను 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 స్థూలంగాను వాటిలోనే ఇరుక్కుపోయారు. అందుకే బాపూజీ ఈ ఆత్మల్ని మేల్కొల్పటం కోసం తను కూడా సాధారణ మానవ రూపంలోకి వచ్చారు. బేహద్దు ఆత్మలు మేల్కోండి మేలుకోండి అని. ఇప్పటికీ చాలామంది బేహద్దు ఆత్మలు మేల్కొన్నారు. కోటాను కోట్ల మంది ఇంకా మేలుకునేదే ఉన్నది. ఎందుకంటే బాపూజీ చెప్పారు, 160 కోట్ల మంది హయ్యర్ డైమెన్షన్ 500 కళల నుండి వచ్చి ఉన్నారు. 9 లక్షల మంది బేహద్దు పిల్లలు ఉన్నారు. 33 కోట్ల దేవీ దేవతలు G2 నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేల్కోవాలి. కాబట్టి ఇప్పుడు మనం సంకల్పం పరివర్తన వైబ్రేషన్స్ని వెయ్యాలి. పరం శాంతి వైబ్రేషన్స్, పరం లైట్ యొక్క సంకల్పాలు చేస్తే, ఈ వైబ్రేషన్లు పంపిస్తే పూర్తిగా పరివర్తన అనేది అవుతుంది. ఇప్పుడు రాత్రి పగళ్ళు మనం చేయాల్సిన పని ఇదొకటే మేల్కొని ఉంది. ఏంటి? పూర్తిగా పరం శాంతి, పరం శాంతి అనే వైబ్రేషన్స్, వాయుమండలం శాంతం అయిపోవాలి, పరం శాంతితోటి నిండిపోవాలి. పూర్తిగా ఆత్మల బుద్ధిలో కూడా పరం శాంతిమయం అయిపోవాలి. ఇక వాళ్ళ బుద్ధి ఇక నడవదు. ఎప్పుడైతే పరం శాంతిమయం అయిపోతుందో మనసు బుద్ధి శాంతిస్తుంది. ఇంకా సంకల్పాలు ఎందుకు నడుస్తూ ఉంటాయి? వాయుమండలం మారిపోయింది. వాయుమండలంలో కణకణంలో పరం శాంతి ఉంది, పాజిటివ్ ఉంది. అది ప్రతి ఒక్క మానవుడి లోపలికి అనగా ప్రాణమయ శరీరంలోకి వెళ్ళి సూక్ష్మ శరీరంలోకి వెళ్తే వాళ్ళ మనసు కూడా మారిపోతుంది, వాయుమండలం మారిపోతుంది. అందుకనే బాపూజీ ఈ మంత్రాన్ని చెప్పారు. ఇప్పుడు చూడండి, ఆశ్రమంలోకి వెళ్ళటంతో వాయుమండలం పాజిటివ్గా ఉంటుంది అంటారు. ఎందుకని? వాయుమండలం ఇక్కడ పవిత్రంగా, శుద్ధంగా, పరం శాంతిమయంగా మనం చేసి ఉన్నాం కాబట్టి బుద్ధి మారిపోతుంది ఇక్కడికి వచ్చినప్పుడు అని అంటూ ఉంటారు. మళ్ళీ బయటికి వెళ్ళంగానే మర్చిపోతారు, ఇక్కడ రాగానే అన్నిటినీ మర్చిపోతారు. ఈ విధంగా అన్నిటినీ మీరు కూడా ఎక్కడ ఉన్నా కూడా పరంశాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపజేస్తే అన్నీ మర్చిపోతారు. ఇక వేరే ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఇంకేమీ ఆలోచించలేరు. అందుకని బాపూజీ ఏమన్నారు? పరం శాంతి, బేహద్ పరం శాంతి, సోచో బోలో పరం శాంతి మిలేగి. మీ ఆలోచనలు పరివర్తన చేస్తే వైరము, విరోధము, శత్రుత్వము అన్నీ కూడా ఖతమైపోతాయి. మన్ని జ్ఞాపం చేసిన శత్రువులు కూడా ఏమవుతుంది? పరం శాంతి లభిస్తుందని బాపూజీ చెప్పారు. మన మీద వైరం, విరోధము, శత్రుత్వం కూడా సమాప్తం అయిపోతుంది. ఒకానొక రోజు ఇది జరిగే తీరుతుంది. మొత్తం నెగిటివ్ మొత్తం ఖతం అయిపోయేదే ఉంది. దుఃఖము, బాధ, చింత మొత్తం ఖతం అయిపోయేది ఉంది. పరం శాంతి, బేహద్ పరం శాంతి అని మనం ఎప్పుడైతే అంటూ ఉన్నామో దాదాజీ పేరు బయటకు వస్తూనే ఉంటుంది. ఇంకా బేహద్ పిల్లలతో పాటు వాపసు ఇంటికి తిరిగి తీసుకొని అందరినీ వెళ్ళటం కోసమే బాపూజీ వచ్చారు. పరంధామము యొక్క పవర్ని కిందకు మనం ఇక్కడ పూర్తిగా తీసుకొని వస్తున్నాం. పరం శాంతి పరంధామము అంటే పూర్తిగా వైట్ లైట్గా దీన్ని, ఈ బ్రహ్మాండాన్ని తయారు చేసేయండి, లైట్గా తయారు చేయండి, పూర్తిగా లైట్గా తయారు చేయండి. పరం శాంతిమయం అయిపోవాలి. ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది.
ఇప్పుడు ఏదైతే ఏ స్థానంలో బాపూజీ ఉన్నారో అదంతా కూడా లైట్ హౌస్గా అయిపోతుంది. బేహద్కే బేహద్ అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి ఏదైతే ప్రతి ఒక్క ఆత్మకు ఈ వైబ్రేషను అందుతూ ఉందో ఇంక ఎవ్వరూ మిగిలి ఉండరు. అందరికీ పరం సుఖం, పరం ఆనందం లభించే తీరుతుంది అనే సంకల్పం మీరు చెయ్యండి. కూర్చొని యోగం చేయండి, పనిచేస్తూ తిరుగుతూ నడుస్తూ కూడా యోగం చేయండి, అన్ని పనులు చేస్తూ కూడా యోగం చేయండి. బాపూజీ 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 అంతా బాపూజీనే చేయిస్తున్నారు. అంతా అందరిలో కూడా బాపూజీనే ఉన్నారు. బాపూజీ రూపాలే ఉన్నాయి. అందరూ బాపూజీ రూపాన్ని ధారణ చేసి ఉన్నారు. పరంధామంలో బాపూజీని చూస్తూ ఉండండి, పరంధామాన్ని జ్ఞాపం చేయండి. ఈ విధంగా పరంధామాన్ని జ్ఞాపం చేసినప్పుడు అందరికీ పరం లైట్, పరమానందం, పరం శాంతి లభిస్తుంది. ఇప్పుడు చూడండి, చేప ఉన్నది, అది సముద్రంలోనే ఉంటుంది. బయటికి వస్తే దానికి తెలియదు, మళ్ళా విలవిల్లాడిపోతూ ఉంటుంది. అదేవిధంగా బేహద్కే బేహద్ అయస్కాంతము పవరు, చుంబకులో అయస్కాంతం ఆకర్షణలో ఉన్నటువంటి వాళ్ళు బయట పడితే గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. అందుకని ఆశ్రమం లోపలే అయస్కాంతం యొక్క శక్తి దూరం వరకు ప్రతి బేహద్దు ఆత్మను కూడా ఆకర్షింప చేస్తూ ఉంటుంది. అయస్కాంత శక్తి పవరు, ఇంత గ్రావిటీ పవరు అనేది వస్తూ ఉంది. కాబట్టి ఈ గ్రావిటీ పవర్ని ఎవరైతే లాగుతూ ఉంటారో, ఆకర్షిస్తూ ఉంటారో మీ దగ్గరికి కూడా అందరూ ఆకర్షించబడుతూ ఉంటారు. బాపూజీ ఏ విధంగా మరి పవర్ని ఇక్కడ ఆశ్రమంలో ఇచ్చాను, నింపాను అని అంటున్నారు, అయస్కాంతంలాగా ఆకర్షించబడుతుంది అని అన్నారు. ఇదే ప్రపంచం మొత్తం వ్యాపిస్తే, మల్టీవర్స్ వరకు వ్యాపిస్తే, అన్ని స్థానాల్లో అనంతకోటి బ్రహ్మాండాలు, గెలాక్సీ, యూనివర్స్ వరకు వ్యాపిస్తే మొత్తం పరివర్తన అయిపోతుంది. పరం శాంతి, బేహద్ పరం శాంతి అని పూర్తిగా సంకల్పం చేసి మీ పరంధామం యొక్క ఇంటిని జ్ఞాపం చేస్తే ఆ పరంధామం ఇంటిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. పరివర్తన అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఆత్మలందరూ మారిపోతారు. శరీరము పరివర్తన అవుతుంది. శరీరము మారితే ఆత్మ మారిపోతుంది. ఆత్మ పరం ఆత్మగా పరంధామ నివాసిగా అయిపోతుంది. తమ తమ స్థానంలో ఆత్మ చేరుకుంటూ ఉంటుంది. అందుకని అందరికీ పరం శాంతి లభించాలి అని సంకల్పం చేయండి. మీరు ఎక్కడ కూర్చున్నా మీ డ్యూటీ ఏంటి? అందరికీ పవర్నివ్వటం, పరం శాంతిని అందించటం.
ఇది చేస్తే మీరు సదా పరం సుఖంలో ఉంటారు. మీ డ్యూటీ విశ్వాన్ని మార్చటం, విశ్వ పరివర్తన చేయటం, విశ్వశాంతి విశ్వశక్తిని బాపూజీ దగ్గర నుండి తీసుకొని బాపూజీ పవర్ని మీరు పొందుతూ ఈ పరివర్తన శక్తిని అందరికీ ఇవ్వండి. ఈ విధంగా ఉపయోగించండి. ఈ పనిని మీరు చెయ్యండి, పవర్ని తీసుకురండి, పవరు ఉన్నటువంటి శక్తిని జాగృతం అనేది చెయ్యండి. రోజంతట్లో కూడా పరం శాంతి ఆత్మగా శరీరాన్ని మర్చిపోయి పరం శాంతి ఆత్మ రూపంలో ఉండిపోండి. మరి పూర్తిగా శరీరాన్ని మర్చిపోయి ఆత్మని జ్ఞాపకం చేస్తూ ఉంటే, బాపూజీని జ్ఞాపకం చేస్తూ ఉంటే పూర్తిగా పరమయం అయిపోతుంది, పరం శాంతిమయం అయిపోతుంది. బాపు మరియు నేను అనే స్థితిలో ఉంటే ఇంకెవ్వరూ జ్ఞాపకం రానే రారు. ఈ విధంగా మీరు అన్నిటినీ మర్చిపోయి ప్రపంచాన్ని కూడా మర్చిపోతే మొత్తం పూర్తిగా మల్టీవర్స్ కూడా మారిపోతూ ఉంటుంది. మీరు మారితే ప్రపంచం మారుతుంది అంటే అదే. మీ లోపల పరం లైట్, పరం ప్రకాశం యొక్క శక్తి వస్తే ఈ శక్తి, ఈ ఎనర్జీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఎన్ని కళల వరకు అంటే బాపూజీ అంటారు, మీ లోపల మరి అనంత కోటి కళల పవర్ ఉంది అని. అందుకని ఒకే ఒక లక్ష్యం పెట్టుకోండి, అర్జునుడిలాగా, బేహద్ అర్జున్ లాగా కండి. అర్జునుడి యొక్క లక్ష్యం ఏంటి? ఒక చేప కంటిని చూసి బాణం వేయటము. అదేవిధంగా మీరు కూడా లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆత్మ పరం ఆత్మ యొక్క లక్ష్యము ఏంటి? పరం శాంతి. ధనుషుని ఎక్కడ వదలాలి? చేప కంటిలో, అంటే పరంధామము. అది పరంధామం వైపు మీ యొక్క బాణం దూసుకు వెళ్ళాలి. అక్కడి నుంచి పవర్ రావాలి. మీరు జ్ఞాన అర్జనతోటి, జ్ఞాన అస్త్రంతో, జ్ఞానం యొక్క బాణంతో ఆ పవర్ని తీసుకురావాలి. లక్ష్య సిద్ధిని పొంది మీరు వరించాలి అనేటువంటి విషయాన్ని సదా గుర్తించండి. బాపు మరియు నేను ఒక్కటే లక్ష్యం. బాపు మరియు నేను అనే లక్ష్యం మధ్యలో ఇంకెవరు లేనే లేరు అనే స్థితి ఉంటేనే బాపు సమానంగా మీరు కాగలుగుతారు. అదే మీ లోపలికి తీసుకురండి. అదే పవర్తో మీరు నిండి ఉండండి. మీ లోపల పూర్తిగా బాపు పవరే ఉంటూ ఉంటుంది. నిజంగా మీరు చాలా భాగ్యశాలి ఆత్మలు. ఇది భాగ్యశాలి రోజు, భాగ్యవంతమైన రోజు. ఈరోజు చాలా విశేషమైనటువంటి బాపూజీ కాలు పెట్టిన ఈ భూమి మీద మనం కూడా జన్మ తీసుకున్నాము. మనం కూడా ఆ పవర్కి ఆకర్షించబడ్డాము. ఆ శక్తి అనేది రావటం ప్రారంభమైంది. ఇది మీకు తెలిసింది కదా, పరం శాంతి మయం అవ్వాలి అని. ఈ జన్మ తీసుకున్నదే బేహద్దు బాపుని పొందటం కోసం, బాపు సమానంగా బాపుతో పాటు ఇంటికి తిరిగి వెళ్ళి బాపు లక్ష్యమే మన లక్ష్యంగా తీసుకొని మనం కూడా బాపుతో పాటు వెళ్ళాలి. ఎప్పుడైతే బాపూజీ ఈ భూమి మీదకి కాలు పెట్టారో ఆ సమయం నుండి పరం శాంతి వ్యాపించింది. అన్ని వైపులా పరం శాంతి వ్యాపించింది. పూర్తిగా మల్టీవర్స్లో స్ప్రెడ్ అయింది. ఇలాగా వ్యాపిస్తూ ఉంది. చిన్న అంతా భూమి మీద మొత్తం కూడా పరం శాంతిమయమైనది. అంత అద్భుతము, జాదు గారడి ఇదంతా కూడా స్వయంలో, విశ్వంలో, అందరిలో. బాపూజీ పుట్టటం అంటే అవతరించటం అంటే ఎవరికీ తెలియదు. మరి మన కళ్ళ ముందే ఉన్నా కూడా అందరూ గుర్తించలేక పోతూ ఉన్నారు. మన కళ్ళల్లో బాపుని పెట్టుకొని బాపుని రూపాన్ని ధారణ చేసి బాపూజీని ప్రత్యక్షం చేద్దాము. బాపూజీ పూర్తిగా మరి మన జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటం కోసమే వచ్చారు. మన బుద్ధిలో బాపు, బాపు జ్ఞానము, బాపు స్వరూపము ఇదే ఉండాలి. మీరు తింటూ తిరుగుతూ కూడా బాపు రూపాన్ని ధారణ చేయండి. అదే బాపూజీ మనకిచ్చినటువంటి రహస్యం, లక్ష్యం. ఇది తప్ప ఇంకో లక్ష్యం అనేది లేదు. ఇంకేమీ నాకు తెలియదు అనే మాటని మన నోటి ద్వారా మన స్థితిలో కూర్చోవాలి. అందుకనే మనం ఇక్కడ కూర్చున్నాం బేట. చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మీ అందరికీ కూడా శుభకామనలు, శుభాకాంక్షలు. ఎందుకంటే బాపూజీ అవతరణయే దివ్య ఆత్మల యొక్క అవతరణ. బాపూజీ అవతరించారు దివ్య ఆత్మల కోసమే. మనం జాగృతమయ్యాం, బాపూజీ మనల్ని మేల్కొల్పారు. పరం పరం మహాశాంతి హే, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి. దివ్య ఆత్మలకు, దేవి ఆత్మలకు చాలా ఆనందం ఈరోజు మీ అందరికీ లభిస్తుంది. పరం శాంతిని వ్యాపింపచేయండి. బేహద్ పరం మహాశాంతి, మహాశాంతి, మహాశాంతి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం పరం మహాశాంతి హే.